హాయ్ హలో అండి అందరికీ. ఇక్కడైతే మా అబ్బాయి అలిగాడండి. మా పెద్ద అబ్బాయి అలిగితే మా చిన్న అబ్బాయి అయితే వాడిని కాంప్రమైజ్ చేయడానికి దాదను లోపలికి అని బతిమాలుతున్నాడు. వాడేమో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. మీరు కూడా చూసేయండి. అలిగిందా? అలిగా ఏం కావాలి చెప్పుదాను. పడేశాడా? ఎక్కడా? ఎందుకు అలిగావు అని అడుగు. నిన్ను కొట్టింది అంటున్నా. నేను కొట్టలేదాను అను. సరే లోపలికి పద్దాను అను. కాలు కాలిపోతున్నాయి, లోపలికి పదా చెప్పు. అలా అంటున్నా. మరి ఏది వాటర్ బాటిల్? ఏది వాటర్ బాటిల్ ఏది? ఇద్దరు గోలు మాత్రం మామూలుగా లేదు. వీడు మాత్రం భలే బుజ్జగిస్తున్నాడు. రా ధను కాలు కాలిపోతాయని చాలా ముద్దుగా అయితే చెప్తున్నాడు. మీరు కూడా చూసేశారు కదా మా అబ్బాయి కామెడీని. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.